గడువు పెరిగింది, మరి కాంపిటీషన్ కూడా పెరుగుతుందా? ఎస్, ఏపీలో బార్ లైసెన్సులకి దరఖాస్తు గడువుని పొడిగించింది ఏపీ గవర్నమెంట్. మరి ఫలితం ఎలా ఉండబోతోంది? ఇప్పుడు ఇదే ఇంట్రెస్టింగ్.
ఏపీలో కొత్తగా బార్ లైసెన్స్లకు దరఖాస్తుల స్వీకరణ మరికొంతకాలం కొనసాగబోతోంది. వర్షాలతో పాటు వరుస సెలవులు కావటంతో దరఖాస్తుదారులకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని భావించిన ప్రభుత్వం ఈ నెల 29 వరకు గడువు పొడిగించింది. అదేవిధంగా ఈ నెల 30న ఉదయం 8 గంటలకు బార్ లైసెన్స్లకు లాటరీ తీయనున్నట్టుగా ప్రకటించింది. వాస్తవానికి కొత్త బార్ల దరఖాస్తులకు ఇవాల్టితోనే టైం ముగిసింది. రిజిస్ట్రేషన్లు వేలల్లో ఉండగా దరఖాస్తులొచ్చింది మాత్రం వందల్లోనే. నూతన బార్ పాలసీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా 840 బార్లకు లైసెన్సులు ఇవ్వడానికి నోటిఫికేషన్ జారీ చేసింది గవర్నమెంట్. వీటిలో 10% కల్లుగీత కార్మికులకు కేటాయిస్తున్నట్లు ప్రకటించింది. 840 బార్ షాపులకు 1132 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కానీ వారి నుంచి ఇప్పటి వరకు వందల్లోనే దరఖాస్తొచ్చాయి. అయితే బార్లకొచ్చే మద్యంపై అదనపు పన్ను, 4 దరఖాస్తులు తప్పనిసరి అనే నిబంధనలను కొందరు వ్యాపారులు వ్యతిరేకిస్తున్నట్లు తెలుస్తోంది. వైన్ షాపులకు పర్మిట్ రూమ్లు ఇవ్వటంపైన అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అలానే ప్రస్తుతం జారీ చేసే లైసెన్స్ వ్యవధి 3 ఏళ్లు మాత్రమే.